ద్రవ్యశుద్ధి. బంగారం, వెండి, రత్న విశేషాలు, శంఖం మొదలైనవి, శాకపాకములు, త్రాళ్ళు, గొర్రె చర్మంతో చేసిన వస్తువులు, పాత్రలు, హోమద్రవ్యాలు, యజ్ఞపాత్రలు కానీ అపవిత్రమైన స్పర్శ తగిలిన సందర్భం నీటితో బాగా కడిగి శుభ్రం చేయాలి. ధాన్యాదులపై కాస్త జలం చిలకరిస్తే చాలు. యజ్ఞంలో ఉపయోగించే కర్రగరిటెలు వేడి నీటి స్పర్శకు శుద్ధి కాగలవు. ఉన్ని వస్త్రాలు, పీతాంబరాలు వెచ్చని నీరుతో, గోమూత్రం చేత శుద్ధి అవుతాయి. కర్ర, దుప్పి కొమ్ము, దంతముతో చేయబడినటువంటి పాత్ర అయితే మట్టితో కడగాలి. బ్రహ్మచారి యొక్క భిక్ష పాత్ర నిత్యము పవిత్రము. ఆ మట్టి పాత్ర శుద్ధి చేయడానికి కొద్దిసేపు వెచ్చని సెగ తగిలేలా ఉంచే సరిపోతుంది. కంచు, ఇనుము, రాగి పాత్ర భస్మంతో తోమాలి. గోవాసన చూసినంత మాత్రాన నీరు పారబోవలసింది కాదు. పాత్ర కడగటానికి వాడవచ్చు. స్నానం చేశాక, నీరు తాగాక, తుమ్మిన తర్వాత, నిద్ర లేచాక, భోజనము అనంతరము, ప్రయాణం చేసి వచ్చాక, వస్త్రాలు మార్చుకున్నాక ఆచమనం చేయటం శుద్ధి ప్రక్రియ. బ్రాహ్మణుని కుడివైపే అగ్ని మొదలైన దేవతలు ఉంటారు. చెవి స్పర్శ కూడా శుద్ధితో సమానం. పవిత్రములైనటువంటి ఇతర వస్తువులు.